మిత్రమా, ఒక అమ్మాయి మనసు ఎన్ని విధాలుగా విరిగిపోయినప్పుడు తను ఎలా ఉంటుందో తెలుసా? నవ్వడం ఆపేస్తుంది, ఎదుటి వారిని నమ్మడం కూడా ఆపేస్తుంది, మన అనుకున్న వాళ్ళని దూరం పెడుతుంది, ఒంటరితనాన్ని నేర్చుకుంటుంది. ఇంకా ఎలా అయినా సరే అందరికీ గట్టిగా సమాధానం చెప్పాలని నిర్ణయించుకుంటుంది. మిత్రమా, అర్థమైందనుకుంటా. నీకు నచ్చితే దేవత అంటావు, నచ్చకపోతే దెయ్యం అంటావు. నువ్వు చెప్పింది వింటే తను అపురూపం, వినకపోతే నీకు అవమానం. నేను బాధించకుండా ఉంటే తను చాలా సున్నితం, లేదంటే చాలా ప్రమాదకరం అంటావు. దీన్ని ప్రేమంటారా మిత్రమా? ఇందులో నువ్వు అనే స్వార్థం తప్ప మనం అనే ఆలోచన లేదు. ఈ రోజుల్లో సగం మందికి ఇదే బంధం. అవునా? భర్త ప్రేమ లేని ఆడది బ్రతుకుతుంది, కానీ బ్రతుకున్న జీవస్థంలో బ్రతుకుతుంది, కానీ తన కోసం కాదు, తన పిల్లల కోసం మిత్రమా. ఆ భార్య బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆ భర్తే కారణమవుతాడే తప్ప తానంతట తాను ఎప్పుడు కూడా నాశనం అవ్వదు. మిత్రమా, అర్థం చేసుకునే వాళ్ళకి ఏమి చెప్పుకోపోయినా సరే అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని వారికి నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా అపార్థమవుతుంది. మిత్రమా, అందరూ అంటుంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయి అని. అసలు అర్థం చేసుకోవడం అంటే ఏమిటి? ఎదుటి వ్యక్తి మనతో నిజాయితీగా లేరని తెలిసినా వారిని ప్రశ్నించకుండా ఉండడమా? మిత్రమా, కాస్త ఆలోచించు. ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు మిత్రమా, మోసపోతావు. ఎవరి కోసం కూడా ఆలోచించొద్దు, వాళ్ళకే అలసైపోతావు. ఎక్కువగా విలువనివ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అయిపోతావు. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించు మిత్రమా. ఎవరి నుంచి ఏమి ఆశించకు, నీ జీవితం చాలా చాలా బాగుంటుంది. మనం చూపించే ప్రేమ, చెప్పే జాగ్రత్తలు ఎక్కువైపోతే కూడా వారికి అలుసైపోతాం. నిన్ను ఒక చాయిస్ కింద చూస్తారే గాని నీకు మాత్రం ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వరు. ఈ రోజులలో కేరింగ్ని కూడా బోరింగ్లా చాలా మంది చూస్తున్నారు మిత్రమా. భార్య మనసులోని బాధను భర్తకు చెప్పుకుంటే కాస్త ఉపశమనం ఉంటుంది అని అనుకుంటుంది.
కానీ భార్య బాధకు భర్తే కారణమైతే ఎవరికి చెప్పుకుంటుంది? తనలో తాను కుమిలిపోవడం తప్ప. మిత్రమా, దేనికైనా ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుంది, ఇంకాస్త భారం అవుతుంది. ఎదురు చూడడం మాని పనిలో నిమగ్నమైతే భారం దూరం అవుతుంది మిత్రమా. సఫలత చేరువవుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమై శూన్యం మిగిలిపోతుంది మిత్రమా. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే, కానీ ప్రతిదానికి వేచి చూస్తూ ఉంటే చివరికి వేదనే మిగులుతుంది. కాబట్టి భారం భగవంతుడి మీద వేచి నిశ్చయంతో ఉన్న అవకాశాలు ఉపయోగించుకుంటూ ముందుకు వెళితే జీవన గమనం తృప్తిగా సాగుతుంది మిత్రమా. విత్తనం భూమిని చీల్చుకొని పైకి వచ్చినప్పుడు ఎలాంటి శబ్దం చెయ్యదు మిత్రమా. అదే వృక్షం భూమిపై కూలిపోయినప్పుడు అతిపెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో, కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడు కూడా మానుకోకు, ఎందుకంటే జీవితం ఎప్పుడు ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించద్దు, నీ గురించి నువ్వు మాత్రం ఆలోచించుకో మిత్రమా. ఒక్క విషయం చెప్తాను విను మిత్రమా, కష్టాలన్నీ నీకు అడ్డంకిలా కాక అవకాశాలుగా మారాలి. ప్రతి అపజయం ఒక పాఠం, అది నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది మిత్రమా. ధైర్యం కలిగించుకో, ఎదురింపులు నిన్ను బలంగా చేస్తాయి. ప్రతి చిన్న ప్రయత్నం నీ లక్ష్యానికి దారి చేస్తుంది. నిన్ను నువ్వు నమ్మితే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది మిత్రమా. విజయం సొంతం చేసుకోవాలనుకుంటే ఓపిగ్గా, పట్టుదలగా ముందుకు సాగు మిత్రమా. ఎవరికి నచ్చినా నచ్చకున్నా పెద్దగా వచ్చే నష్టమేం లేదు. మనం నచ్చేలా మెప్పించాల్సిన ఆ భగవంతుణ్ణి మాత్రమే మిత్రమా. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూ ఉంటారన్న స్పృహతో చేస్తూ పోతే ప్రతి పని కూడా దైవారాధనగా మారుతుంది. ఒంటరితనం బంధాలను కోరుకుంటుంది. ఎందుకంటే ఎంత భారమైనా సరే భరిస్తాను అంది కాబట్టి బంధాలన్నింటినీ కలుపుతుంది. బాధ్యతలు అన్నీ ఒక్కసారిగా మీద పడసాగాయి.
కొన్ని రోజులు ఇష్టంగా భరించింది. కష్టాలు మొదలయ్యాయి. బ్రతుకు భారమైంది. చెయ్యి అందించే తోడు ఒక్కటే లేదు. ఏమైనా అంటే కావాలనుకుంటున్నావుగా భరించు అని వెక్కిరిస్తున్నాయి. ఆ బంధాలను ఒక్కొక్కటిగా భారాలు దించుకోవడం మొదలుపెట్టింది. అలా మొత్తం భారం దించుకుంది. ఆ మనసుకు అప్పుడు అర్థమయ్యింది, మనం కావాలని వెళ్ళకూడదు, మనల్ని కావాలని వచ్చిన వారిని వదలకూడదు. మన అని మనం అనుకుంటే సరిపోదు కదా. వాళ్ళు కూడా మన వాళ్ళని అనుకుంటేనే ఆ బంధం అనేది బలపడుతుంది మిత్రమా. ఆరోగ్యం మందులతో రాదు. అది ఎప్పుడు కూడా మనశ్శాంతితో నవ్వుతూ ఉండడం ద్వారానే, ఉన్నదాంతో తృప్తి పడడం వల్ల, ఇతరులకు నీ ప్రేమ పంచి ఇవ్వడం ద్వారాను లభిస్తుంది మిత్రమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా. ఒక పెద్దాయనను ఇలా అడిగాను, మీ వల్ల ఉపకారం పొందిన వారు నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు, ఏమిటి విడ్డూరం అని అడిగాను. ఆయన ఇలా అన్నారు, నాకు చేతనైంది నేను చేశాను, వారికి చేతనైంది వాళ్ళు చేస్తున్నారు. ఎవరైనా వారికి చేతకాని పని వారు చెయ్యలేరు కదా అని అన్నారన్నమాట. అవునా మిత్రమా? సమస్యనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి జీవితం అనే పొలంలో. అందుకని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలంతే. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు. నీది కాని దాన్ని నీ వద్ద ఎన్నడూ కూడా ఉంచుకోలేవు. ఈ వద్ద ఉండాలి అనుకునే దాన్ని నీవు పట్టుకొని ఆపలేవు మిత్రమా. కర్ణుడిని మోసం చేసిన జ్ఞానం, ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం, దుర్యోధనుని మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పనిచేయలేవు. అర్థం ఏమిటో చెప్పను మిత్రమా? జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందిన ఏదైనా సరే, అది పదవి, అధికారం, డబ్బు లేదా సమాజంలో పలుకుబడి శాపానికి గురవుతుంది మిత్రమా, మరియు నాశనం చేస్తుంది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, జీవితం అంటే సహజంగా అనుకోకుండా జరిగే అనేక పరిణామాల క్రమం. వాటిని నువ్వు ఆపడానికి ప్రయత్నించకు, ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదు. కొన్ని నీకు ఆనందాన్ని కలిగించవచ్చు, కొన్ని నీకు విషాదాన్ని మిగిలించవచ్చు. ఏది ఏమైనా కూడా వాస్తవం వాస్తవమే కదా. ఆ ప్రవాహం అలలాగా సాగిపోవాల్సిందే.
అందులో మంచి చెడులు ఒప్పుకోవాల్సిందే మిత్రమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఒక ఆడది నీ పక్కన పడుకోవడానికి ఇష్టపడుతూ ఉందంటే తన సుఖం కోసం కాదు, నీ మీదేమిన్న నమ్మకంతో. నువ్వు తనని ఎప్పటికీ కూడా మోసం చెయ్యవని. అర్థమైందనుకుంటా.